ఇలా రేవంత్ రెడ్డి వచ్చిండు, అన్ని దొంగ మాటలు చెప్పిండు. ఇవాళ రేపు వాళ్ళ అన్న వస్తున్నట. వాళ్ళ అన్న ఎవరో తెలుసా? ఓవైసీ, ఓవైసీ, ఓవైసీ వస్తున్నట. ఇలా కాంగ్రెస్ వాళ్ళు, ఎంఐఎం పార్టీ వాళ్ళు కలిసి ఇలా ఇక్కడ వాళ్ళని మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఇలా వాళ్ళు ఎవరంటే ఈ దేశానికి సపోర్ట్. టవర్ సర్కిల్ ఆ రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలిస్తే ఈ ఎంఐఎం పార్టీ లుచ్చనా కొడుకులు రోడ్డు మీద పడి నల్ల జెండాలు చూపెట్టిరక్క. ఇండియాకు వ్యతిరేకంగా నల్ల జెండాలతో ప్రదర్శన చేస్తే మా వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అని చెప్పి ఇదే రాజీవ్ చౌక్ లో ఒక్కొక్క ఎంఐఎంని, అరే ఎంఐఎం నా కొడుక, ఈ దేశానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడతావు అని చెప్పి ఒక్కొక్కరిని రోడ్ల మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిన చరిత్ర ఇలా భారతీయ జనతా పార్టీ దక్క. ఇలా ఎంఐఎం పార్టీ వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు కలిసి ఇలా కరీంనగర్ ఏద్దామని చూస్తే ఇలా కరీంనగర్ ప్రజలు సిద్ధంగా లేరు. హిందువులందరూ ఒక్కరు కావాలి. హిందూ సమాజం ఒక్కటి కాకుండా తుర్కోళ్ళందరూ ఒక్కటై ఇలా కరీంనగర్ శాసించాలని చూస్తే తుర్క గల్లీలు బాగుపడతాయి తప్ప ఇలా హిందువుల గల్లీలు బాగుపడని విషయాన్ని గుర్తుంచుకోరక. పైసా తీసుకొచ్చింది మేము. ఇలా ఓట్లతో గెలిచే చేతగాక మతం.